ప్రముఖ హైకోర్టు న్యాయవాది పేటేటి రాజారావు నెల్లూరు లేడీ డాన్ నిడిగుంట అరుడపై సంచలన వ్యాఖ్యలు చేశారు అరుణ కోవూరు పోలీస్ స్టేషన్ లో అరెస్టు నిమిత్తం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరుణ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిగా ఇతర రాష్ట్రాలలో రెడ్డి కులానికి చెందిన వ్యక్తిగా తప్పుడు సర్టిఫికేట్లను సృష్టించి అటు ప్రజలను ప్రభుత్వాలను మోసం చేస్తుందన్నారు తాను నివసిస్తున్న సాయి ఎంక్లే అపార్ట్మెంట్లో తాను నివసిస్తున్నారని పక్కపక్క ప్లాట్లు కావడంతో సెటిల్మెంట్లు అన్నీ తనకు తెలుసని ఆధారాలతో వీటిపై లోపల పోలీసులకు ఫిర్యాదు చేస్తారండి బంగారం కానీ డబ్బు కానీ మొత్తం దోషకం పోవటం అదే విధంగా అధికారులను మేనేజ్ చేసుకోవటం ఆమె నెంబర్ వన్ ఇలాంటి కేసులు చాలా చేస్తున్నామే అంతేకాకుండా గంజా వ్యాపారంలో నెంబర్ వన్ ఆమె ఏ ఈ రోజు ఆమె సంభావించినటువంటి ఒక నల్లధనం అదే విధంగా రికార్డు లేకుండానే ఈ రోజు ఐదు సంవత్సరాల్లో ఆమె కోట్ల రూపాయలు డబ్బు ఎట్లా వచ్చిందంటే ఆమె చేసినటువంటి అపార్ట్మెంట్ లో మేము చాలా సార్లు చూసాం ఆమె గంజాయి వ్యాపారం చేయటం అయినా మేము చాలా సార్లు కూడా నేను విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో కూడా తెలియజేశాను అధికారులందరికీ కానీ ఆమె దగ్గరకు వచ్చి ఏ అధికారి కూడా పట్టుకోవటం కానీ చేయట్లేదు ఎందుకంటే ఆమె చూస్తే భయపడిపోతున్నారు ఆమె ఎస్సీ మహిళ ఆమె ఏదో కేసు పెడదని ఆమె ఎస్సీ కాదని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా నేను ఒకటి అనేది ఆమె నిడుగుంటున్నా అని ఆమె ఎస్సీ అయినా ఓసీ అయినా ఆమె పని ఆమె చేసుకోవాలా పది మంది మీద దౌర్జన్యం చేసే హక్కు చట్టం ఎవరిచ్చారంటున్నా అంతేగాని ఆమె చేసినటువంటి ఈరోజు కనీసం దౌర్జన్యాలు ఇళ్ళ మీద పోయి దౌర్జన్యాలు చేయటం ఏమన్నా మాట్లాడితే మీ అందరు చూస్తా ఉంటాం రౌడీజం పెట్టడం ఈ విధంగా దారి దోపిడీలు చేయటం భయపడిపోతున్నారు ఏంటంటే ఏం ప్రాణహాని వస్తుందని ఒకటే అనేది పోలీసు వారికి కానీ అదే అధికారులు అందరికి కూడా ఒకటే చెప్తున్నా ఈ గురించి విచారిస్తే ఏ ఇప్పుడు కాదు కనీసం ఈరోజు ఉన్నటువంటి కేసులే కాదు ఆ మీద కనీసం మురళ ఇంటిలో ఇంట్లో కళ్ళ ముందే దౌర్జన్యాలు చేసింది వాళ్ళ ఇల్లు కొల్లగొట్టింది రౌడీజం చేసుకొచ్చి అది నాకు నచ్చల ఒక న్యాయవాదిగా నాకు నచ్చల ఒకటి రెండోది అదే అపార్ట్మెంట్లో గంజా వ్యాపారం చేస్తుంది గంజా వ్యాపారం చేస్తుంటే దాన్ని నేను అడిగిన దానికి ఆమె కనీసం అధికారులకు ఎంతోమందికి కలెక్టర్ గారికి తెలియజేశాను అదేవిధంగా మన ఎస్పీ గారికి తెలియజేశాను అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా అయ్యా ఆమె ఎస్సీ కాదు ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వబోకండి ఆమె ఓసి అని చెప్పి వేరే దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకో ఉంది దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా కోర్టులో ఎస్సీ ఎస్టీ హాన్రబుల్ కోర్టులో ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా ఇచ్చా అప్పుడు మన ఎమ్ఆర్ఓ కోవూరు ఎంఆర్ఓ గారు ఇంకేవో ఖచ్చితంగా కూడా గాపేస్తాము దాన్ని పెండింగ్ పెడతాము అని చెప్పి అన్నారు అదేవిధంగా కలెక్టర్ వారు కూడా మేము విచారిస్తాము ఖచ్చితంగా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాము అన్నారు అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా జడ్జి గారికి కూడా మేమో ద్వారా తెలిపాము మేడం గారు కూడా ఖచ్చితంగా ఆమోదించారు విచారిచ్చి ఖచ్చితంగా న్యాయం చేస్తాము వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చేస్తామని ఇలాంటి తప్పుడు కేసులు పెట్టాల్సిన విషయం ఏంది వాళ్ళ వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం ఏంది వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు కౌంటర్ కేసు పెట్టాం అది న్యాయమే అడుతున్నా ఈరోజు చట్టాలు ఉన్నాయి ఈమె చేసినటువంటి అక్రమాలు గంజాయి స్మగ్లింగ్ వ్యాపారాలు గతంలో ఎర్రచంద్రం కూడా చేశారని చెప్పి కూడా అందరూ కూడా అన్నారు ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే ఏ ఈరోజు ఎస్సీ సర్టిఫికేట్లో ఉన్నటువంటి వాళ్ళ భర్త పేరు భాగ్యరాజు అని పెట్టారు ఎస్ఐ సర్టిఫికేట్లో భాగ్యరాజు కోవులు ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో అదే విధంగా ఆమె ఈ విధంగా బెంగళూరులో తెచ్చినటువంటి సర్టిఫికేట్లో అది హాన్రబుల్ కోర్టు ఒరిజినల్ సర్టిఫికేట్ కాపీ అంటే ఒరిజినల్ అలాంటి కాపీలో ఏం చెప్పారు నిడిగుంటారెడ్డి నరసింహుల రెడ్డి వాళ్ళ నాన్న పేరు అని పెట్టారు అదే విధంగా నిడిగుంట రెడ్డి అరుణారెడ్డి అని పెట్టారు ఈ పేరు అదే వాళ్ళ అమ్మ పేరు ఎడిగొంట్ రెడ్డి ఆదిలక్ష్మి అదేవిధంగా అరవరెడ్డి భాగ్యరాజు వాళ్ళ భర్త పేరు ఈ విధంగా టోటల్ మీద గతంలో ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఇచ్చిన సర్టిఫికేట్లు ఒరిజినల్గా నేను అన్నీ కూడా పేపర్ మిత్రులు అందరికీ తెలియజేస్తున్నా అధికారులు చెప్పి ఇలాంటి అన్యాయాలు జరగకుండా దౌర్జన్యాలు జరగకుండా ఆమెను కనీసం చట్టపరంగా శిక్షించాలని కూడా అందరినీ కోరుతున్నాను అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈమె గంజా వ్యాపారం చేస్తుంది గంజా వ్యాపారం చేస్తుంటే ఇక్కడ అధికారులకి నేను పలుసార్లు కూడా నేను అర్జీల రూపాయలు ఇచ్చాను ఇచ్చినా కూడా అధికారులు ఏంటంటే ఆమె ఏం క్యాస్ట్ అనేది ఎస్సీ అంటే అబ్బా మాకు ఉద్యోగాలు పోతాయి అనేది చాలామంది అధికారులు కూడా భయపడిపోయారు అందువల్ల మేము కాదు ఆ విజయవాడ పోయి విధంగా అన్ని చెప్దాం అంతేకాకుండా నేను రిట్ కూడా వేసా రిట్ కూడా వేసా దీని మీద ఆమె ఎస్సీ కాదు ఓసి ఏ చాలా మంది అభాగ్యులు అన్యాయం అయిపోతున్నారు కౌంటర్ కేసులు పెట్టుకొని నేను ఒకటి అనేది ఆ రింట్లో కూడా హానరబుల్ హైకోర్టు జడ్జి గారికి కూడా చెప్పాం ఈ విధంగా అయ్యా ఈ విధంగా జరుగుతున్నాయా ఆమెను ఇమీడియట్లీ రిమాండ్కి పంపించండి అని చెప్పాం ఖచ్చితంగా కూడా విచారిచ్చి దాని మీద యాక్షన్ తీసుకుంటా అని కూడా చెప్పారు అదేవిధంగా జిల్లా కోర్టులో కూడా నేను కేసేస్తున్నా కోవూరులో కేసు వేసున్నా అందువల్ల నేను ఒకటే అనేది కేసులు వేసినందువల్ల కొంత టైం జరగద్ది ఈ టైంలోగా ఈ రౌడీ ఈజాలు దౌర్జన్యాలు గోండా ఈజాలు అన్నీ కూడా ఇలాంటి చేయటం మంచిది కాదు ఆమె పనేది ఆమె చూసుకోవాలా అదేవిధంగా అందరి మీద దౌర్జన్యం చేసే హక్కులాంటి లేవు చట్టపరంగా ఏమైనా ఉంటే ప్రభుత్వం న్యాయం చేయమని కోరుతున్నాను ఇలాంటి వ్యక్తిని జీవితాంతం జైల్లో పెట్టి విచారించాలని కూడా నేను కోరుతున్నాను సార్లు ఇచ్చాను వాటి మీద ఎలాంటివి కూడా జరగల ప్లస్ అంతేకాకుండా నేను ఒకటి అనేది ప్రతి ఒక్క అధికారికి నూట అరవై మందికి నేను తెలియజేశాను ఈ విధంగా గంజాపరం జరుగుతున్నాయా అందరూ తెలియజేయమంటే ప్రతి ఒక్క పిటిషన్ యాడికి వస్తుంది పోలీస్ స్టేషన్కి రావడం పోలీస్ స్టేషన్కి వస్తే నీరు గారిపోతుంది నీరు గారిపోయి ఎలాంటి న్యాయం మాకు జరగల మేము చూసి చూసి లాస్ట్కి హైకోర్టులో రిట్టేసుకొని ఖచ్చితంగా కూడా అభాగ్యులు వద్దాగా అన్యాయం అయిపోతున్నారు ఇలాంటి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి నేను ఖచ్చితంగా కూడా అధికారులను వేడుకుంటూ విచారిచ్చి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి అందుకే నేను జిల్లా కలెక్టర్ గారికి తెలియజేశాను హజ్జీ రూపాయలు గ్రీవెన్స్ ఇచ్చాను ఖచ్చితంగా అక్కడి నుంచి కూడా ఈ సార్కే కాల్ వచ్చింది అది సర్టిఫికేట్ని ఖచ్చితంగా రెడ్ మార్క్ పెట్టండి ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వబాకండి విధంగా హైకోర్టు ఆయరు దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ కోర్టులకు సంబంధించిన ఒక డిస్టిక్ కోర్టు ఇచ్చున్నారు ప్రభుత్వం దాని గురించి లేదు చేసినవంటి చీటింగ్ అంట ప్రభుత్వ కూడా మనం అనబడి ఎందువంటే ఇక్కడ వచ్చి ఎస్సీ అని చెప్పి సర్టిఫికేట్ తీసుకొని మేనేజ్ చేసి ఆ అక్కడ పోయి ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటే అది సమంజసం అంటున్నా అధికారులు ఎన్క్వైరీ చేయకుండా సర్టిఫికేట్ ఇస్తున్నారు అని చెప్తున్నాను సార్ వాళ్ళు ఎన్క్వైరీ చేస్తుంటే ఎలాంటి అన్యాయం జరగకూడదని చెప్తున్నా